భారీ వర్షాలకు అనుగుణంగా మా తీన్మార్ మల్లన్న గారు ఎమ్మెల్సీ తనకు నెలకు వచ్చే జీతాన్ని 2,75,000ను వరద బాధితులను ఆదుకోవాల్సిందిగా వారి నెల జీతాన్ని సీఎం రిలీఫ్ ఫండ్స్ కింద రాసిచ్చిన ఘనత తీన్మార్ మల్లన్న గారి. Good salute. Teenmar Mallanna ఆదర్శంగా తీసుకొని తెలంగాణలో ఉన్న ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు, ప్రతి ఒక్క జెడ్పీటీసీలు మీకు వచ్చిన జీతాలలో నెల జీతాన్ని సీఎం రిలీఫ్ ఫండ్ గవర్నమెంట్కి ఇవ్వవలసిందిగా విన్నపం చేస్తున్నాం. ఎందుకంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు ఇప్పుడు వెంటనే ఇది అనుకోని విపత్తుగా వచ్చింది కాబట్టి మీరిచ్చే సహాయం కూడా ప్రభుత్వానికి, రైతులకు మంచి జరుగుతానని నేను ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నా. ఎందుకంటే ఇప్పుడు గవర్నమెంట్ పరంగా గవర్నమెంట్ వాళ్ళు కూడా నిన్న ఒకరోజు వేతనం కింద 130 కోట్లు అయింది. వాళ్ళు కూడా గవర్నమెంట్కు సీఎం రిలీఫ్ ఫండ్ కింద వాళ్ళకి గవర్నమెంట్కు అందజేసారు. ఇక్కడ ప్రతి ఎమ్మెల్యే, ప్రతి ఎంపీ మీకు వచ్చే నెల జీతాన్ని తీన్మార్ మల్లన్న కేటాయించినట్టు మీరు కూడా రాష్ట్ర ప్రభుత్వానికి సహకరించవలసిందిగా విన్నపం చేస్తున్నాం. జూనియర్ ఎన్టీఆర్ గారు కోటి విరాళం ఇచ్చినారు రెండు తెలుగు రాష్ట్రాలకు. బాలకృష్ణ గారు కానీ ఇతర సినీ హీరోలు కూడా ప్రకటిస్తున్నారు. కాబట్టి మీరు కూడా ఎమ్మెల్యేలు, ఎంపీలు, జెడ్పీటీసీలు ప్రతి ఒక్కరూ మీకు వచ్చే నెల జీతాన్ని గవర్నమెంట్కి ఇవ్వవలసిందిగా మేము డిమాండ్ చేస్తున్నాం. ప్రశ్నించే గొంతుక మీ లింగాల అశోక్.